సినిమా నేను స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అవుతుంది. ఎక్కువ కథలు ఉండడం వల్ల స్టెప్ బై స్టెప్ నెమ్మదిగా చేసుకుంటూ ఈ రోజుకి లాస్ట్ ఆగస్ట్ 29న మన సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన మార్నింగ్ షోకే హిట్ టాక్ వచ్చిందండి. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా, సెకండ్ హాఫ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఆడియన్స్ నుంచి వచ్చే రెస్పాన్స్ మాత్రం సెకండ్ హాఫ్ ట్విస్టులు మేము ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంది. ఆర్టిస్టులు కొత్త వాళ్ళైనా సినిమా మాత్రం హ్యాండిల్ బాగా చేశారు, అందరూ బాగా యాక్ట్ చేశారని మంచి పేరు వచ్చింది. ప్రజెంట్ అయితే చిన్న సినిమా చాలా రిలీజ్ అయినాయి. ఆ రిలీజ్ అయిన సినిమాల్లో కూడా కొంచెం మంచి ప్లేస్లో ఉంది మన సినిమా. ఈ సక్సెస్ మీట్ అరేంజ్ కారణం ఏంటంటే కొత్త ఆర్టిస్టులు అనేది కొంచెం రీచ్ తక్కువ ఉంటుంది పబ్లిక్కి, ఎవరైనా ప్యాడింగ్ ఉంటే వెళ్తారు. బట్ నేను కథ ప్రకారం కావాలని చెప్పి అందరూ కొత్త వాళ్ళని తీసుకున్నాను. వాళ్ళు కూడా పర్ఫార్మెన్స్ విధంగా చాలా బాగా చేశారు. అలాగే కొత్త సినిమాలు రిలీజ్ అవ్వడానికి థియేటర్ ప్రాబ్లం ఇవన్నీ చెప్తూ ఉంటారు. మనలో కంటెంట్ ఉండి మన బిహేవియర్ కరెక్ట్గా ఉండి అతి షో చేయకుండా మనం తగ్గుంటే కొంచెం మన పద్ధతిగా ఉంటే మన సహకారం ఎదుటి వాళ్ళ సహాయ సహకారం మనకు కంపల్సరీ అందుతుంది. అలా నాకు థియేటర్ రిలీజ్కి ఎటువంటి టెన్షన్ లేకుండా గత 1 మంత్ నుంచి కూడా నేను ప్లాన్ చేసుకుంటున్నాను. వైజాగ్ శంకర్ గారు డిస్ట్రిబ్యూటర్, మేము ఒక సింగిల్ మీట్ అయ్యాం. నాకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రాసెస్ మొత్తం. నేను ఆయన బిలీవ్ చేశాను, ఆయన నన్ను బిలీవ్ చేశారు. ఈ రోజుకి మా షోలు రన్ అవుతున్నాయి సక్సెస్ఫుల్గా. ఇంత వర్షంలో కూడా కొన్ని షోలు రన్ అవుతున్నాయి. నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా నా సినిమాని ఎక్కువ థియేటర్లలో రిలీజ్ చేసి, చిన్న సినిమాలు కూడా కంటెంట్ ఉండి మనలో దమ్ముండి మనం కొంచెం పద్ధతిగా ఉంటే మనకు సహకారం అందితే సినిమా రిలీజ్ చేసుకోవచ్చండి మంచిగా థియేటర్లలో.